కాదు, మేము తిరుపతికి వెళ్ళాలి మేము, అది ఉందిగా కమిట్మెంట్ మాకు.
మనోజ్ గారు, సార్ మనోజ్ గారు, గుడ్ టు సీ you అండి.
అన్న.
9 సంవత్సరాలు.
అన్న thanks, same year అన్న, గుడ్ టు సీ you.
మీ ఆకలి మొత్తం తీరిపోయినట్టు అనిపిస్తుంది.
ఎప్పుడు మొదలైందండి?
చాలామంది మీ మార్నింగ్ షో పడలేదేమో, ఆలోగానే మీరు ఒక పోస్ట్ వేశారు మోహన్ బాబు గారిది మీదిని.
అవును,
ఇంట్రెస్టింగ్లీ మీ సినిమాలో మీ వాయిస్, డిక్షన్, అక్కడక్కడ మేనరిజం కూడా మోహన్ బాబు గారికి చాలా సిమిలర్గా అనిపించింది. ఏంటది, ఇన్బిల్ట్ వచ్చిందా, లేకపోతే ఏదన్నా కావాలని ట్రై చేశారా, లేకపోతే ఏదన్నా రిక్వైర్మెంటా?
డిఎన్ఏ అండి, ఆయన దగ్గర నుంచి నాకు వచ్చిన ఆస్తి అంతే.
ఓకే, సరే, ఇప్పుడు ఆస్తి టాపిక్ వచ్చింది కాబట్టి ఒక హార్డ్ డిస్క్ ఒకటి మిస్ అయ్యింది, మీ దగ్గర ఉందని అంటున్నారు.
మీకు ఇచ్చాను, ఎక్కడుంది అది?
కన్నప్ప.
మీరే కదా నా రోజు ఇచ్చి తీసుకున్నారు. జస్ట్ కిడింగ్ అండి.
ఇచ్చేయచ్చు కదా వెనక్కి.
అంటే మనం వచ్చింది సినిమా టాపిక్ కాబట్టి I want stay in that topic అండి. అండ్ నేను మొన్నే చెప్పాను, బర్త్డే తర్వాత ఒకప్పుడు సరదా ఫన్ చేశాను. ఒక సినిమా ఎంతోమంది కష్టపడేది. అండ్ మా భైరవం సక్సెస్ని, మా ప్రమోషన్స్ని, మన పాజిటివిటీని, సో నన్ను ప్రొవోక్ చేయాలనుకుంటే ప్రొవోక్ చేయలేరండి. ఇంతమంది ప్రేమ ముందు అది కనిపించలేదు. So I don't want answer that and I still wish the best for Kannappa and ఆ సినిమా గొప్ప విజయం అవ్వాలని మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకుంటున్నాను.
Thank you.
Vijay భయ్య,
భయ్యా.
ఈ
వాయిస్తో సీన్ని డామినేట్ చేశారు, సీన్లో ఉన్న వాళ్ళని డామినేట్ చేశారు అని కామెంట్ వస్తుంది. ఎలా తీసుకుంటారు?
That character has that ఇదండి. అండ్ ఆ క్యారెక్టర్కే అంత డెప్త్ ఉంది, వాడికి అంత చాలా వరకు ఆ పెయిన్ ఉంది. ఇదే దూరం ఆ క్యారెక్టర్కే ఆ డెప్త్, అంత pain. Gajapati carries a lot and ఆ బర్డన్ కూడా లాట్ he keeps carrying. So అందుకని డైరెక్టర్ గారు డిజైన్ చేసిన విధానం ఎప్పుడు చూసినా గుర్ర ఉంటారు అనమాట. ఆర్ఆర్ కూడా అద్దరుగా అని పెట్టాడు. సార్ నాకు ఈ సినిమాకి నేను డబ్బింగ్ కష్టపడ్డంత ఏ సినిమాకి కష్టపడలేదు ఇప్పటివరకు నా కెరియర్లో. ఆయన అసలు కాంప్రమైజ్ అవ్వలేదు డైరెక్టర్ గారు. చెప్పించి చెప్పించి like finally that was output. Thank you director గారు, I owe you a lot అండి. I love you, I love you so much. ఈరోజు ఏమాత్రం ఈ కొంచెం పేరు వచ్చిందంటే ఈరోజు అది total credit goes to director గారు and my co stars also. Thank you so much for ఎదుట ఒక మంచి యాక్టర్స్ ఉన్నప్పుడే మీలో కూడా ఒక యాక్టింగ్ స్కిల్స్ బయటకు వస్తాయండి. And I believe in that and I think I'm happy to work with the total crew members of this and my co stars including Aditi, Anandi and Divya Pillai గారు, ఎవ్రీ వన్. ఎస్ అండి.
మనోజ్ గారు, మనోజ్ గారు ఇక్కడ 9 ఇయర్స్ తర్వాత ఆల్మోస్ట్ రీ ఎంట్రీ ఇచ్చారు. సో మీ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుతున్నారు అందరూ. అండ్ మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి? ఇండస్ట్రీలో కూడా మీరు చాలా ఫ్రెండ్స్ ఉన్నారు, మీకు చాలా క్లోజ్గా మూవ్ అవుతారు హీరోలతో గట్రా, అండ్ ఆడియన్స్ నుంచి కానీ the best compliment ఏంటి, ఇండస్ట్రీ ఆర్ ఆడియన్స్?
ఒకటని చెప్పలేనండి అలాగ ఒక్క బెస్ట్ కాంప్లిమెంట్ అని. ఓన్లీ థింగ్ యునానిమస్గా ఆన్ అన్ యావరేజ్ నేను వినింది వచ్చేసి "We missed you a lot and screen మీద వచ్చినప్పుడు it was so emotional" అని. And I'm really thankful. నేను అంటే కొన్ని వీడియోస్ ఎలాగో ఇంటర్నెట్లో పెట్టేస్తున్నారు కదా ఈ మధ్య నాకు వాట్సాప్లో. అండ్ నా ఇంట్రడక్షన్ ఫిల్మ్, నా ఇంట్రడక్షన్ వచ్చినప్పుడు the applause and the welcome cheering నాకు ఇచ్చింది, it was really super emotional అండి. అది చూసినప్పుడల్లా అది డిఫరెంట్ ఫీలింగ్ అండి, చెప్పలేను అది. ఆఫ్టర్ సో మచ్ ఇంత లవ్తో they welcoming back అంటే అది నిజంగా అది గాడ్స్ బ్లెస్సింగ్స్ అండి, అండ్ పెద్దలు చేసుకున్న పూజలు అంతే.
ప్రొడ్యూసర్ గారు రాధామోహన్ గారు సార్, ఇప్పుడు పాత సినిమాలు రీ రిలీజ్ల వల్ల కొత్త సినిమాలు థియేటర్లు అనేవి కొంచెం ఇబ్బంది పడుతుంది.
అండ్ my request, నేను అనుకుంది ఏంటంటే మనకి ఆల్రెడీ ఐపీఎల్ ఉన్నాయి, ఐపీఎల్ వచ్చింది, దానివల్ల సినిమా ఎఫెక్ట్ అయి ఉంది. అండ్ థియేటర్స్కి ఓటీటీ అది ఆల్రెడీ వచ్చింది. అండ్ సో we are మనకి ఓటీటీ ఉంటూనే థియేటర్స్ కూడా ఎలాగనేది ఒక ప్యారలల్ వరల్డ్ నడుస్తుంది. ఇంకా సినిమా అంత గొప్పది కాబట్టి అండ్ తెలుగు ఆడియన్స్ ఆ థియేటర్ ఎక్స్పీరియన్స్ నచ్చుతుంది కాబట్టి. అండ్ అన్ని పండుగలు, ముఖ్యమైన డేట్స్ అన్నీ ఆల్రెడీ పెద్ద సినిమాలు ముందుగానే బ్లాక్ చేసుకుంటారు, and you know that. And ఇలాంటి టైంలో I just నాకు ఫ్రమ్ my team దగ్గర నుంచి కానీ నా సొంతంగా నేనేం ఫీల్ అయ్యానంటే, రీ రిలీజెస్ వీకెండ్ అవాయిడ్ చేసి వీక్ డేస్ ఏదైనా పెట్టగలిగితే that will be a great idea అండి. ఎందుకంటే ఆబ్వియస్లీ దానికి ఉన్న పుల్లు, దానికి ఉన్న స్ట్రెంగ్త్ ఆటోమేటిక్గా ఉంటుంది. అండ్ మన తెలుగు సినిమాని మనమే ఇంకో తెలుగు సినిమాతో చంపుకోవడం అనేది, చంపుకోవడం ఇన్ the sense ఒక ఎఫెక్ట్ రావడం అనేది, I don't think that's good practice. But then weekends అందరూ ఆర్గ్యూ చేయొచ్చు, వీకెండ్స్ ఎక్కడ టైం దొరుకుతుంది అనేసి. ఇట్స్ పెద్దవాళ్ళు కూర్చొని కలెక్టివ్ డెసిషన్ తీసుకుంటే I think it will be a great thing అండి. కీపింగ్ అగైన్ అన్ని పండుగలు, అన్ని మంచి డేట్స్ అన్నీ తీసేసుకుంటున్నారు కాబట్టి, so I think there should be some collective decision on this అండి. Thank you.
Bellamkonda Sreenivas గారు ఇక్కడ సార్. మీ
సో దానికి మీరేమంటారు?
I would say every character had played their role అండి. అండ్ అందరికీ మామూలుగా ముగ్గురు అలా చేసినప్పుడు ఒకరికి పేరు రావడం, ఒకరు తక్కువ రావడం యూజువల్గా జరుగుతూ ఉంటుంది. బట్ ఈ మూవీ వరకు all three of us got equal names, and that's director గారు నిజంగా ఆయన అప్రిషియేట్ చేయాలి. ముగ్గురిని బ్యాలెన్స్ చేసి ముగ్గురికి పేరు వచ్చేలా చేశారు. సో I won't believe నా ఒక్కడికే పేరు వచ్చిందంటే I won't believe అండి. Three of us did the fantastic job, and especially they both. నాదేమో కానీ వాళ్ళిద్దరు మాత్రం దుమ్ము లేపారు.
అందుకే రిలీజ్ రోజు మీరు పెట్టిన క్యాప్షన్ అనేది నిజంగా యాప్ట్ అయింది అనిపించింది. చూసిన తర్వాత నిజంగానే ఆయన కొడుకు వచ్చాడు అని అనిపించింది. ఆల్ the best అన్న, కంగ్రాచులేషన్స్.
Thanks అమ్మా, thank you so much.
Rohit గారు.
సో చాలా సెటిల్డ్గా కనిపించే మీరు.
అంటే ఫ్యాన్స్కి కూడా చాలా. అండ్ మీ డైలాగ్ డిక్షన్తో పాటు మీ డైలాగ్లో ఒక చిన్న ప్రాస కూడా ఉంటుంది. ఎగ్జాంపుల్ దీంట్లో చూసుకుంటే ఇంకొకసారి వరద గురించి సరదాగా మాట్లాడతానంగానే ఒక వైబ్ ఒకటి క్రియేట్ అయింది. సో బేసిక్గా అలాంటి డైలాగ్స్ చెప్పినప్పుడు కొంచెం మీ మాడ్యులేషన్ కూడా ఏమైనా ఉంటుందన్న, అంటే రైటర్స్ రాసింది కాకుండా మీ ఓన్గా ఏమన్నా క్రియేట్ చేస్తారా?
అంటే డైలాగు రాసిన విధానం అండి, ఆబ్వియస్లీ దాన్ని బట్టి ఒత్తులు అవన్నీ వస్తాయి I think. So ఇంకా ఆ మూమెంట్లో సత్య గారు రైటర్ గారు అది డైలాగ్ తీసుకురావడం, డైరెక్టర్ గారితో ఒకసారి అనుకొని ఒకటి అనుకొని వెళ్ళి చేసేయడమే అండి. అంతకుమించి ఎక్కడ ఇక్కడే వత్తాలి అక్కడ వత్తాలని కొలత చేసి చేయలేదు. ఎమోషన్గా చెప్పేటప్పుడు ఆటోమేటిక్గా ఎక్కడ ఇవ్వడాలు పడిపోయినట్టున్నాయి అంతే.
Done, thank you. Atithi గారు.
Rohit.
సార్
యాక్చువల్గా స్క్రీన్ మీద ముగ్గురిని చూస్తుంటే మాకైతే కంప్లీట్ గూస్ బంప్స్ అన్న. ఆ ముగ్గురు ఇంటర్వెల్ ఫైట్ సీన్, బట్ ఆయన ఏంటంటే ఒక వేలో ట్రావెల్ అవుతుంది అమాయకంగా అలా ఉంటూ, ఈయనేమో సెటిల్డ్గా. మీ దాంట్లో సెకండ్ హాఫ్లో కొన్ని ట్రాన్సిషన్స్ ఉంటాయి కదా, ఆ ట్రాన్సిషన్స్కి అంటే ఆ ఏడుస్తూ ఆ చేసేది కథ చెప్పినప్పుడు అండ్ చేసేటప్పుడు మీకు అంటే ఆ సీన్స్ గురించి ఏం చెప్తారు?
అంటే when you do that character you live that character కదండి యూజువలీ. అండ్ గజపతికి జరిగింది, గజపతికి ఉన్నటివి, సో అవన్నీ ఆ గజపతి అనే పర్సన్కి what if you went through that pain అనేది డైరెక్టర్ గారు explain me pretty well. So అది పెట్టినప్పుడు ఆటోమేటిక్గా with that emotion it came out అండి, అంతే. స్పెషల్గా దానికి ఏమి.
బట్ సూపర్ పెర్ఫార్మెన్స్ అన్న, మేమైతే కంప్లీట్ స్టన్ అండ్ థ్రిల్డ్ మీ పెర్ఫార్మెన్సెస్కి.
Thank you అండి, thank you.
అండ్ సీనన్న, మీరు అంటే out of the box question, cinema గురించి అందరూ.
ఫెయిల్ కాలేదు అంటే what ever reasons, ఈ 9 ఇయర్స్లో మీరు సినిమా పరంగా మీ ఫ్యాన్స్ పరంగా ఈ సినిమా రిలీజ్ అయిన రోజు ఏం కోల్పోయానని ఫీల్ అయ్యారు? మీ ఫ్యాన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ఇక్కడ నుంచి?
సినిమా రిలీజ్ వరకు కూడా కాదండి, ఎప్పుడైతే నేను ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఏలూరులో ఆ స్టేజ్ ఎక్కానో ఆ రోజే నేను ఆ ఏవి చూశానో, ఏం కోల్పోయాను, ఎంత కోల్పోయాను అంటే, కోల్పోయాను అనే దానికంటే ఎంత దూరం అయ్యానో ఒక సినిమా పరంగా. నేను సిల్వర్ స్క్రీన్కి దూరమే ఉన్నాను కానీ జనాలకి సినిమాకి దూరంగా లేనని ఎప్పుడు టచ్లో ఉన్నా, ఎప్పుడు దగ్గరలోనే, ఎప్పుడు చూస్తూనే ఉన్నాను, అన్నీ ఫాలో అవుతూనే ఉన్నాను. అండ్ ఎస్పెషలీ రిలీజ్ రోజు ఆ వీడియోస్ అవన్నీ చూస్తుంటే యూజువల్గా థియేటర్ విజిట్స్ చేస్తాము. అండ్ ఈసారి అందరూ వచ్చి అడిగారు, ఇన్ని సంవత్సరాలు అయింది పద థియేటర్కి వెళ్ళవా రావా అని. నాకెందుకో కథలు బుద్ధి కాలేదండి నేనంతా. జస్ట్ హ్యాపీగా అలా కూర్చుండిపోయి నా ఫ్రెండ్స్ ఫోన్ చేస్తుంటే, ఊర్లో నుంచి ఫ్యాన్స్ అందరూ ఫోన్ చేస్తూ ఉంటే రివ్యూ చూసుకుంటూ, అండ్ జస్ట్ నేను నా వైఫ్ నా పిల్లలతో పాటు నేనంతా స్పెండ్ చేసుకుంటూ ఆ వీడియోలు వస్తూ ఉంటే it was an emotional moment. And నేను నా బాబు కూడా ఎక్సైట్ అయ్యాడు. ఆ థియేటర్లో ఎంట్రన్స్ అప్పుడు అరవడాలు అవన్నీ నా బాబుకి చూపించా. ఎందుకంటే this the first film, మా బాబు పుట్టిన తర్వాత, మా పాప పుట్టిన తర్వాత this the first film There seeing also వాళ్ళ నాన్నది రిలీజ్ అవ్వడం. So it was emotional moment for all of us and beautiful moment. And as an actor, ఈ సినిమాకే కాదండి, ప్రతి సినిమాకి రిలీజ్ రోజు యాక్టర్కి అదే ఫీలింగ్ ఉంటుంది ఫస్ట్ ఫిలిం లాగా. అది లేనప్పుడు యాక్టర్కి ఆ జీల్ పోతుంది. So I think for every film 9 years gap అవ్వచ్చు, 9 months, 9 days gap అయినా సరే ఇంకో సినిమా వస్తుంటే ఓయమ్మ ఇది ఎలా ఉంటుందిరా సామే అనుకుంటే దండం పెట్టుకుంటూ ఉంటా ఆ రోజు. So it's the same thing, but I'm happy and glad I'm back. మళ్ళీ మీ అందరితో ఇంటరాక్ట్ అవుతున్నాను.
Manoj గారు ఇటండి.
ఇంకోటి సార్, అంటే ఇప్పుడు బాలీవుడ్లో ఒకవైపు హీరోలుగా చేస్తూనే ఇంకొక హీరో సినిమాలో important role, negative or positive అని చూడకుండా క్యారెక్టర్ ఇంపార్టెన్స్ని బట్టి చేస్తుంటారు. తెలుగులో కొంచెం అది ఎందుకో కథలు రాకపోవడం వల్ల దేనివల్ల అది ఉండదు. సో ఇక నుంచి అంటే ఇప్పుడు మీరు నెక్స్ట్ మిరాయిలో కూడా చేస్తున్నారు, ఇలా ఇంకా పెద్ద స్టార్స్ సినిమాల్లో కూడా అలాంటి ప్రాధాన్యం ఉన్న పాత్రలు కొంచెం నెగిటివ్ షేడ్స్ అయినా మీరు చేస్తారా లేదా?
ఆల్రెడీ బాలీవుడ్ స్టార్తో చేసేసాను కదండి, అంతే కదా. అది మళ్ళీ ఇంకో యాక్టర్తో చేస్తారు అక్కడ అడగాల, డెఫినెట్గా చేస్తా అంతే.
Yes, all the best.
Thank you
Manoj గారు ఇటండి. మనోజ్ గారు,
అన్న.
మీరు ఇప్పుడు దాకా సినిమాలు తీసింది ఒక లెక్క, ఈ సినిమాకి ఒక లెక్క. ఎందుకంటే ఈ సినిమాలో మీకు తగ్గట్టే క్యారెక్టర్ ఇచ్చారు, మీ క్యారెక్టర్ తగ్గట్టే మీ పేరు గజపతి. అసలు ఈ సినిమా చూస్తుంటే సినిమాలో ముగ్గురు కనిపించట్లా, మీరు ఒక్కరే కనిపిస్తున్నారు మాకు. ఎందుకంటే ఆ క్యారెక్టర్ అలా ఉంది. ఇన్ని సినిమాల నుంచి మీరు చేసిన క్యారెక్టర్స్లో ఈ క్యారెక్టర్ విడిగా ఉంది. అయితే ఏంటంటే దీనికి మీరు ఎలాంటి హోంవర్క్ చేశారు? ఎందుకంటే మీ వాయిస్ వేరేగా ఉంది, తర్వాత మీ యాక్టింగ్ కూడా చాలా డిఫరెంట్ ఉంది. ఎలాంటి హోంవర్క్ చేశారు అసలు?
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఒక్కడికే పేరు వచ్చిందంటే నేను ఒప్పుకోను sir. And we all three of us share the screen space and అందరికీ పేర్లు వచ్చింది. అండ్ మేబీ నాది ఎందుకు మీరు అన్నట్టు కొన్ని చోట్ల కొంతమంది హైలైట్ చేస్తున్నారంటే maybe that's because it's been 9 years and నేను ఎప్పుడూ కొంచెం కామెడీగా అలాంటివి చేస్తూ ఉన్నాను. That's how everybody knows. And సడన్గా ఒకేసారి అంత సీరియస్గా అంత పవర్ఫుల్ రోల్లో చూసేసరికి they didn't expect to see maybe మనోజ్ని అలా చూడడం ఫస్ట్ టైం కాబట్టి అది ఆ ఇంపాక్ట్ ఉండిందేమో అండి. అండ్ హోంవర్క్ పరంగా నేనేం హోంవర్క్ చేయలేదండి. Total credit goes to director. ఆ హోంవర్క్ ఆయనకు వదిలేశాను. ఆ హోంవర్క్ తిప్పలన్నీ ఆయనే పడి హోంవర్క్ చేసుకుని సెట్కి వచ్చి ఇది చేయనారా చేసాను. అండ్ అలాగే నా లుక్ డిజైన్ చేసి కూడా సారు అండ్ చెన్నైలో పూర్ణిమ రామస్వామి గారితో డ్రెస్ డిజైనింగ్ చేయించడం జరిగింది. So I think the designing, how Gajapathi Varma looks, total credit goes to director గారు. And special thanks to Purnima also for making me look like that అండి.
ఓకే, ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత మీ ఫ్యామిలీలో వాళ్ళు కానీ లేదా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఫోన్ చేసి అరే 9 years back నిన్ను చూశాను, మళ్ళీ దీనికన్నా డబల్ ఉందిరా నీ పవర్ అని ఎవరైనా చెప్పారా?
నువ్వు అంటే గ్యాప్ తీసుకుంది అనిపించలేదు, ఎక్కడ వదిలేవా అక్కడే మళ్ళీ స్టార్ట్ చేసినట్టుంది అన్నారండి. That was the best compliment from my friends and family members.
Bellamkonda Sai Srinivas గారు సార్, ఇక్కడ
సార్.
మీకు ఫస్ట్ నుంచి డ్యాన్స్ విషయంలో అలాగే ఫైట్స్ విషయంలో మంచి పేరు ఉండేది. పర్ఫార్మెన్స్ విషయంలో చిన్న కంప్లైంట్ ఉండేది. ఈ సినిమా విషయంలో మాత్రం ఒక పర్ఫార్మర్గా కంప్లీట్ యాక్టర్ అనే మాటలు వినిపిస్తున్నాయి క్రిటిక్స్ నుంచి కానీ ఆడియన్స్ నుంచి కానీ. ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఈ సినిమా చేయడానికి ముఖ్య కారణం కూడా అదేనండి. ఒక పర్ఫార్మర్గా ప్రూవ్ చేసుకోవాలని. అది ఈ సినిమాతో ఫుల్ఫిల్ అయినందుకు I'm very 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 happy.
Congrats.
Thank you so much sir, thank you.
Manoj గారు, Manoj అచ్చా, ఈ సినిమాలో మీ డైలాగులు వింటుంటే మోహన్ బాబు గారు పాత సినిమాల్లో గుర్తొచ్చాయి. అంటే మీరు కూడా చెప్పారు డిఎన్ఏలో ఉంది అన్నారు.
అవును సార్,
సో ఈ సక్సెస్ని మీ ఫాదర్తో షేర్ చేసుకున్నారా? మీ ఫాదర్కి సినిమా చూపిస్తున్నారు?
ఫాదర్కి అదే చెప్పమన్నాను కదండి, ఆయన కొడుకు వచ్చారని చెప్పారా మీరు?
మీరు పర్సనల్గా మాకంత కాంటాక్ట్ ఉండదు కదండి సార్, మీరు చూపిస్తున్నారు.
ఎస్ అండి, ఆయనకు ఫార్వర్డ్ చేయడం జరిగింది, ఆయన చూసుంటారు, ఆయన బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉంటుంది కదండి.
సార్, ఇది టీంకి అంటే భైరవం చూసిన తర్వాత నాకు క్వశ్చన్స్ రావట్లేదు అందరికీ.
నాకే నా క్వశ్చన్ ఎవరికి? అందరికా?
క్వశ్చన్ కాదు
అందరికీ మైక్లు ఇవ్వండి.
ఒకటే సార్.
నిజంగా, ఎందుకంటే నాకు క్వశ్చన్స్ రావట్లే, అప్రిషియేషన్ తప్ప. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు పర్ఫార్మెన్స్ ఇరగొట్టేశారు. మీకు తగ్గట్టు మా మ్యూజిక్ డైరెక్టర్ గారు వెనకాల బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాబోయ్ బేభత్సం. ఇంకా డైరెక్టర్ గారు అయితే స్టోరీతో, ఇక అతిథి గారు అయితే మాత్రం లంగావని వేసుకుని ఒక రంగస్థలంలో సమంత గారి రీప్లే చేసినట్టు అదరగొట్టేశారు. అందరికీ కంగ్రాచులేషన్స్ అండి.
Thank you అండి, thank you so much.
అలాగే మీకు Double congratulations, ఎందుకంటే మిరాయి ట్రేజర్ అదిరిపోయింది.
Thank you, thank you, thank you so much అండి.
Thank you అన్న.
లుక్, మిరాయి కూడా it's come out really good. And భైరవంకి దానికి చాలా ఇది ఒక రేజ్ అయితే అది ఇంకో రేజ్ అండి. Looking forward.
Maybe it's Pati's time. కోర్టులో మంగపతి, భైరవంలో గజపతి.
<laughs>
శ్రీనివాస్ గారు, నిన్న నాన్నగారిది హ్యాపీనెస్ చూసాం మేము అక్కడ సెట్లో అదంతా కూడా అక్కడ వచ్చినప్పుడు. బట్ ఇంటికి వెళ్ళిన తర్వాత because your performance is it peaks, complete actor అనే కంప్లీట్ అది వచ్చేస్తుంది మీకు. సో నాన్నగారి నుంచి ఎలాంటి అప్రిసియేషన్ వచ్చింది ఆఫ్టర్ that?
అంటే మా నాన్న అలా మీ అందరూ ఉన్నప్పుడు అప్రిషియేట్ చేస్తాడండి, లేకపోతే పెద్ద అప్రిషియేషన్ ఏమి ఉండదు. ఇంటికి వెళ్తే నార్మలే, అసలు ఇంట్లో అసలు తక్కువ అనమాట. అంటే అసలు బాగా చేసావు నాన్న ఇలాంటి అసలు డిస్కషనే ఉండదు మా ఇంట్లో. ఇంకా బాగా చేయాలనే ఉంటుంది, ఇంకెలాంటి సినిమాలు చేయాలని ఉంటుంది తప్పించి డిస్కషన్. ఎప్పుడు మా ఫాదర్ పెద్ద.
శ్రీనివాస్ గారు సార్, అంటే మామూలుగా ఫ్యాన్స్ వాళ్ళకి ఇష్టమైన హీరో.